ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరో సంచలనం. దేశంలోనే తొలిసారిగా అధికారికంగా ట్యాపింగ్ కేసును నమోదు. టెలిగ్రాఫ్ యాక్ట్ను జతపరుస్తూ నాంపల్లి కోర్టులో పోలీసులు మెమో దాఖలు. దేశంలోనే తొలిసారిగా టెలిగ్రాఫ్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు సెక్షన్ కింద కేసు దాఖలు కావడంతో ఈ కేసులో ఏం జరగబోతుందో అనేది ఉత్కంఠంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరో సంచలనం. దేశంలోనే తొలిసారిగా అధికారికంగా ట్యాపింగ్ కేసును నమోదు. టెలిగ్రాఫ్ యాక్ట్ను జతపరుస్తూ నాంపల్లి కోర్టులో పోలీసులు మెమో దాఖలు. దేశంలోనే తొలిసారిగా టెలిగ్రాఫ్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు సెక్షన్ కింద కేసు దాఖలు కావడంతో ఈ కేసులో ఏం జరగబోతుందో అనేది ఉత్కంఠంగా మారింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరో సంచలనం. దేశంలోనే తొలిసారిగా అధికారికంగా ట్యాపింగ్ కేసును నమోదు. టెలిగ్రాఫ్ యాక్ట్ను జతపరుస్తూ నాంపల్లి కోర్టులో పోలీసులు మెమో దాఖలు. దేశంలోనే తొలిసారిగా టెలిగ్రాఫ్ యాక్ట్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు సెక్షన్ కింద కేసు దాఖలు కావడంతో ఈ కేసులో ఏం జరగబోతుందో అనేది ఉత్కంఠంగా మారింది.